నేను ప్రకటించే యేసుక్రీస్తును నమ్మితే ఎక్కడ నీవు కూరుకొని పోయినా, ఎక్కడ నీవు కుమిలిపోతున్నా, ఎక్కడ నీవు అలాగే కుప్పగా కూల్చబడినా ఆ చోట నుంచి నా దేవుడు నిన్ను లేవనెత్తి నీ కంట కన్నీరు తుడిచివేసి నీ హృదయమునకు ఆనందాన్ని కలగచేస్తాడు. మరలా నీవు ఉల్లసించున్నట్లుగా, మరలా నీవు పరవశించున్నట్లుగా, నీవు పరవలు త్రొక్కున్నట్లుగా దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. ఆ అనుభవాలు నీకు కావాలంటే ఈరోజు నువ్వు దేవునిని నమ్మితే, నీవు దేవుని మీద ఆధారపడితే ఆయన నీవు ఆనందపడేటట్లుగా నీ కుటుంబం పట్ల అద్భుతం జరిగించబోతున్నాడు. నీ కుటుంబానికి ఉల్లాసాన్ని దయచేయబోతున్నారు. ఈనాటి వరకు లేని సంతోషం, ఈ క్షణం వరకు లేని ఉల్లాసం, ఈ మాటలు వింటున్న నాటి నుండి, క్షణము నుండి నా ప్రభు నీకు ఉల్లాసాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. నా ప్రభు నీకు సంతోషాన్ని కలగ చేయబోతున్నాడు. ఎలాంటి మరణకరమైన పరిస్థితులు నీ ముంగిట నిలబడినా వాటి నుండి నా దేవుని బయటికి తీసుకొని రాబోతూ ఉన్నాడు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు నిలబడినా నీవు సంతోషం చూచినట్టుగా అద్భుతం చేయబోతూ ఉన్నాడు. వాటన్నిటిని అణచివేయబోతూ ఉన్నాడు.